Hii friends, మేమైతే బెంగళూరు వచ్చేసామండి. బెంగళూరులో అయితే నేను మా హస్బెండ్ మాత్రమే ఉంటాము. నిన్నైతే బెంగళూరు నుంచి వచ్చాము. ఈరోజు మార్నింగ్ ట్యూస్డే బ్లాగ్ అండి ఇది. ఈరోజు మార్నింగ్ అయితే లెమన్ రైస్ చేసుకున్నాము. లంచ్కి అయితే బిర్యానీ చేస్తున్నాను. ఇద్దరమే కాబట్టి గ్రేవీ అయితే కొంచెమే చేశానండి. ఇదైతే బిర్యానీకి ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బియ్యం అయితే ఒకటిన్నర గ్లాస్ వేసానండి. ఇప్పుడైతే ఆల్రెడీ బిర్యానీకి కలిపి పెట్టుకున్నాను. ఇది గార్నిష్ గార్నిషింగ్ కోసం బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. బిర్యానీ మొత్తం అయిపోయాక మీకు అందరికీ చూపిస్తాను. ఇదైతే నా చిన్ని వంట ఇల్లు అండి. మేము కిచెన్లోనే దేవుని రూమ్ పెట్టుకున్నాము, సపరేట్గా అయితే లేదు. నేనైతే ఇలా సింపుల్గా నా పాత్రలు అయితే సర్దుకున్నానండి. పూర్తి వీడియో చూసి మీకు కన్నా ఈ వీడియో నచ్చితే నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది. మీరు పూర్తి వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Okay friends, thanks for watching. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా మగ్గాయి ఆనియన్స్, చిల్లీ, టమోటా, కరివేపాకు, కొత్తిమీర అలాగే బిర్యానీ ఆకు అన్నీ వేసి బాగా వేయించానండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముందుగా అయితే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ అంతా మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ అంతా అయితే ఇందులోకి వేసేసుకున్నాను. ఇలాగే బాగా కలియ తిప్పుకొని సిమ్లోనే ముక్క ఉడికే వరకు బాగా వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా స్పైసీగా ఇష్టపడే వాళ్ళంటే మళ్ళీ కొంచెం కారం అయితే మీకు రుచికి సరిపడా వేసుకోవచ్చండి. మాదైతే ఆంధ్ర కాబట్టి ఆంధ్ర వాళ్ళు స్పైసీనెస్ ఎక్కువ తింటారు, అందరూ అని కాదు. మేమైతే ముఖ్యంగా నాకైతే చాలా స్పైసీ స్పైసీగా అంటే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, కెమెరా షూట్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి నేను ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో కళ్ళు తిప్పుతున్నాను. అందుకే మీకు కంటిన్యూగా చూపించలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ బాగా ఉడికిపోయింది. ఇంకో టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టి మనం పక్కకైతే దింపుకోవాలి. నేను నా స్టైల్ అయితే చేస్తాను. దమ్ బిర్యానీ చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ నేనైతే నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. అందరూ ఒకేలా చేయరు కదా. మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం రైస్ అయితే ఒక స్టవ్ పైన పెట్టుకోవాలి. ముందుగా అయితే నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇప్పుడైతే రైస్కి అయితే పెట్టేసాను. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ సపరేట్గా చేసి పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకుని మళ్ళీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ రెండు లేయర్లుగా వేసుకుంటూ దమ్ పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడైతే రైస్ పెట్టాను. రైస్ అయిన తర్వాత చేసి చూపిస్తాను.
பையங்கிறது இவன் தான். ஓகே.
என் பொண்ணு பேர் வந்து பிங்கி. அப்புறம் ஐராவதம், நிறைய பேர் இருக்காங்க. இவ பேர் வந்து பிங்கி.
ஓகே, அது என்ன கொஸ்டின் கேட்டா நான் இங்க இருந்து பார்த்தா இவ்வளவு போஸ்ட்.
சொல்லிட்டு ஒரு புறா வளர்ப்பேன். எல்லாமே ரெஸ்கியூ பண்ணிட்டு வந்து வளர்க்குறது தான். அதுக்கப்புறம் டோரான் டாக்ஸ், நிறைய ஸ்ட்ரே டாக்ஸ். நான் வந்து மூணு யானை வளர்ப்பேன்.
மூணு யானை.
இங்க பிரியாணி இருக்காங்க.
இந்த ஜில்லாவிலேயே நம்ம பிரியாணி தான் பெஸ்ட். சாப்பிட்டு பாருங்க, அப்புறம் நீங்களே சொல்லுவீங்க.
சரி, கொடுங்க.
ரெண்டு பிரியாணி.